RCM Saint Thomas Church and చిన్న బజారు వీధిలో ఉన్న బాప్టిస్ట్ Church ఏదైతే ఉందో ఆ రెండు చర్చెస్ దగ్గర కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ జై శ్రీరామ్ అని చెప్పి అక్కడున్న కాంపౌండ్ వాళ్ళపైన రాయడం జరిగింది. వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో అరెస్ట్ అవ్వబడుతున్న వ్యక్తులు దుర్గా ప్రసాద్ అలియాస్ ప్రసాద్, ఈయనది గూనపాలెం, శ్రీకాకుళం జిల్లా.
Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరిప్పుడే ఈ మన Kreesthu Vijayam ఛానల్లోకి ఎంటర్ అయ్యారా? మీరు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఈ Kreesthu Vijayam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ kreesthu పక్షంగా శాంతియుత పోరాటాలు చేసే ఛానల్. ఈ మన ఛానల్లో సాక్ష్యాలు కూడా వస్తాయండి, అనేక వార్తా విశేషాలు వస్తాయండి. ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచే Church సందేశాలు కూడా మీకు అందిస్తున్నాం. You shall serve the Lord your God, and he shall bless your bread and your water, and I will take sickness away from the midst of you. నీ దేవుడైన యెహోవానే సేవించవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. ఇంకా ఆయన చెప్తున్నాడు ఇక్కడ, నేను మీ మధ్య నుండి రోగమును తొలగించెదను. ఇక్కడ ముఖ్యంగా రెండు విషయాలు ఉన్నాయండి. నీ దేవుడైన యెహోవానే సేవించాలి. నీ దేవుడు ఎవరో నువ్వు తెలుసుకొని ఆయన వైపు చూచి ఆయన తెలుసుకొని ఆయన మార్గంలో నడుచుకుంటూ ఆయన్నే సేవించాలి. ఈ ఉదయకాలం వేళలో మన Kreesthu Vijayam వ్యూవర్స్కి మరి నేను ప్రేమతో స్వాగతం పలుకుతూ యేసయ్య మాటలు ఈ ఉదయకాలంలో మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నానండి. దయచేసి ఈ తొలి పలుకులు ఈ దినం మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఈ మాటలు ఖచ్చితంగా చెవిని పెట్టండి. హిందూ సోదరులు కూడా, ఇస్లాం సోదరులు కూడా భక్తి శ్రద్ధలతో ఈ మాటలు వినండి.
నీ దేవుడైన యెహోవాను నువ్వు సేవిస్తే, అనగా నిజ సృష్టికర్త తెలుసుకొని నిజ సృష్టికర్తను నువ్వు సేవిస్తే ఆయన నీ ఆహారాన్ని నీ పానాన్ని దీవిస్తాడు. అంటే అర్థం ఏంటండి? తక్కువ కాకుండా నీకు కావలసినట్లుగా నిన్ను పోషిస్తాడు. ఆయనే నీకు పోషకుడుగా ఉంటాడు. పిల్లర ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఏమండి, ఏలియా అనే దైవజనుణ్ణి కాకోలముల చేత పోషించాడు. అలాగే ఏదో ఒక రీతిన తప్పనిసరిగా తల్లి మరి పేద స్థితిలో, దుర్భరమైన పరిస్థితుల్లో జీవిస్తున్నావా? అనారోగ్య పరిస్థితుల్లో జీవిస్తున్నావా? ఆదరించేవారు లేక పిల్లలు దూరంగా ఉండి చూడక, చూసి చూడక ఇబ్బందులు పడుతున్న తల్లిదండ్రులారా, ధైర్యం తెచ్చుకోండి. ప్రభు తోడుగా ఉన్నాడు, ప్రభు చూస్తున్నాడు, ప్రభు ఆదరిస్తారు. తప్పకుండా ఆయన నీ ఆహారాన్ని నీ పానాన్ని దీవిస్తారు, నిన్ను పోషిస్తారు అని నమ్మి తీరండి. రెండవదిగా, మీలో ఉన్నటువంటి రోగాన్ని నేను తొలగించేస్తాను, తీసివేస్తాను. ధైర్యంగా ఉండండి, విశ్వాసంగా ఉండండి. చాలామంది ఏదో ఒక వ్యాధికి, రోగానికి గురి అయి మరి అనారోగ్య పరిస్థితుల్లో హాస్పిటల్స్లో ఉన్నారా, బెడ్ మీద ఉన్నారా, లేదా ఇంట్లోనైనా మంచం మీద ఉన్నారా, లేవలేని స్థితిలో, నడవలేని స్థితిలో ఉన్నారా, దుఃఖంతో భయంతో ఉన్నారా? Don't worry. మన సృష్టికర్త ఈ మాటలు చెప్తున్నాడు, నీలో ఉన్న ఆ రోగాన్ని నేను తీసివేస్తాను, ధైర్యం తెచ్చుకోండి, విశ్వాసంగా ఉండండి, ఆయన ఏదైనా చేయగలడు అని నమ్మండి. ఎందుకంటే ఆయన he is a creator, we are all creatures only. కనుక ఆయన మీద మనం డిపెండ్ కావాలి, ఆయన మీద మనం ఆధారపడటం నేర్చుకోవాలి, ఆయన సిలువలోకి చూడటం నేర్చుకోవాలి. ఆయన కలువరి సిలువలో కార్చిన రక్తము ద్వారా మన పాపాలు క్షమించబడుతున్నాయి అని నమ్మి తీరాలి. ఆయన దగ్గరకు వచ్చి కన్నీటితో మన పాపాలను ఒప్పుకున్నప్పుడు మనకు వెంటనే శాల్వేషన్ దొరుకుతుంది, రక్షణ భాగ్యం దొరుకుతుంది. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. Jesus is coming soon అంటూ కామెంట్ రాయండి, అది మంచిది, ప్రభువుకు మహిమ వస్తుంది. ఆ మాట చదువుకున్నప్పుడు మరి మనకి స్ట్రెంగ్త్ పెరుగుతుంది, ఆ క్రొత్త వారికి అదేదో ఆకర్షణీయంగా ఉంటుంది. కనుక Jesus is coming soon, యేసు త్వరగా ఈ లోకానికి రాబోతున్నాడు అంటూ Telugu లో కూడా రాయటానికి ట్రై చేయండి.
ప్రత్యేకంగా ఒక వార్తా కథనాన్ని ఈరోజు మీ ముందుకు తెస్తా ఉన్నానండి. మన Kreesthu Vijayam ఛానల్ అనేటువంటిది క్రైస్తవ పక్షంగా శాంతియుత పోరాటాలు చేసే ఒక చిన్న ఛానల్. సత్యాన్ని సత్యంగా చెప్పే దమ్ము సత్తా కలిగిన ఏకైక ఛానల్ Kreesthu Vijayam ఛానల్. ఒక్కొక్కసారి క్రైస్తవులు కూడా నన్ను విమర్శించవచ్చండి. సరే, హైందవ సోదరులు లేదా ఇతరితర ఎవరైనా నన్ను విమర్శించడం సహజమే. అయితే క్రైస్తవులు కూడా కొన్ని సందర్భాల్లో నన్ను విమర్శించిన సందర్భాలు లేకపోలేదు. అయినా సరే నేను ప్రభువుకు భయపడతాను, దేవుని వాక్యాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాను. ప్రభు చిత్తమేదో తెలుసుకొని అటువైపు అడుగులు వేసే పని నేను చేస్తా. నాకు శత్రువులు ఎవరూ లేరండి. ఈ మధ్య కాలంలో ఏదో వీకేఆర్ మీద కొన్ని వీడియోలు పోస్టులు పెట్టాను. అందువల్ల అతను ఏదో నాకు శత్రువుగా నేను భావించట్లేదు. కాకపోతే అతను చేసిన తప్పు అతను తెలుసుకుని క్షమాపణ కోరితే బాగుండు అని ఇప్పటికీ నేను కోరుకుంటున్నాను. ఒక ఫోన్ కాల్ నాకు చేస్తే బాగుండు అని ఇప్పటికీ నేను కోరుకుంటున్నాను. మా మధ్య స్నేహపూర్వకమైన వాతావరణం ఉంటే బాగుండు అని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? ఇంకా నాకైతే ఎవరు శత్రువు లేరండి. శత్రువుగా ఎవరైనా భావించినా నేనే వారిని పలకరిస్తానండి, వారితో ప్రేమగా మాట్లాడతానండి. ఇది నా నైజం, ప్రభువు నాకు ఇచ్చినటువంటి ఒక కృపావరం అని నేను భావిస్తా. సరే, ఒక్కొక్కసారి పిక్చర్స్ చూసో, మాట తీరును చూసో, ఒక్కొక్క వీడియోలో ఉన్న విధానాలను చూసో నన్ను అంచనా వేసుకోకండి. నా మాటలు పూర్తిగా వినండి. మరి నా మాటలు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను ఎవరికి హాని చేసే వ్యక్తిని కాదు. ధనం సంపాదించుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం నాకు లేదు. మీ అందరికీ తెలుసండి. దేవుడు మమ్మల్ని పోషిస్తున్నాడు. మరి నా కుమారుడు కెనడాలో ఉద్యోగం చేస్తున్నాడు. అట్లాగే నా కుమార్తె గవర్నమెంట్ స్కూల్ టీచర్. అట్లాగే మా అల్లుడు గారు ఆయన police department intelligence officer. So దేవుడు మా ఫ్యామిలీని ఈ భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలతో నింపారు. అలాగే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో కూడా మా కుటుంబాన్ని ఆశీర్వదించారని నేను నమ్ముతున్నాను. కాబట్టి డబ్బు కోసమో లేకపోతే ఫేమ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, ఫేమస్ అవ్వటం కోసమో అని కాదు. కానీ నా అభిప్రాయాలను చెప్పేటప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో కొంతమందికి బాధ కలిగించి ఉండొచ్చు. నేను వారిని క్షమాపణ కోరుతున్నాను. అట్లాగే కామెంట్స్ రాసేటప్పుడు కూడా జాగ్రత్తగా కామెంట్స్ రాయండి. దైవజనులు అన్న సంగతి స్పృహలో ఉండి కామెంట్ రాయండి. సరే, కొంతమంది మతోన్మాదులు వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడొచ్చు.
అయినా అట్లాంటి చెత్త కామెంట్స్ డిలీట్ చేయబడతాయి, మీకు ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను. అయితే క్రైస్తవుల్లో కూడా కొంతమంది తెలిసి తెలియకుండా ఏది పడితే అది కామెంట్ రాస్తున్నారు ఈ మధ్యకాలంలో. దయచేసి ఆ పని చేయకండి. ఈ విషయాలన్నీ మీరు వినాలి. నేను ఓన్లీ news రీడర్ని కాదు కదా, ఏదో ఇది వార్తా కథనాలు చెప్పే ఛానల్ కాదు కదా. ప్రభువుని మీకు చూపిస్తూ ఇహలోక సంబంధమైన వార్తా కథనాలు కూడా మీ దగ్గరికి తెస్తూ ఉంటాం. అట్లాగే మతోన్మాదులు ఏదైనా Bible విమర్శ చేసినప్పుడు అది నా దృష్టికి వచ్చినప్పుడు ప్రత్యేకంగా దాని మీద ప్రభు నన్ను ప్రేరేపిస్తే ఆ అంశం మీద నేను మాట్లాడుతూ వస్తున్నాను. ఇది మీ అందరికీ తెలిసిందే. కాబట్టి అన్న వెంటనే ఆ విషయంలోకి వచ్చేయి, లేకపోతే అన్న కొంచెం స్పీడ్గా మాట్లాడు, <laughs> ఇట్లాంటి పిచ్చి మాటలు పిచ్చి కామెంట్స్ రాయటం ఆపేయండి తమ్ముళ్ళు. దేవుడు నన్ను ఎట్లా నడిపిస్తే అలా మాట్లాడతాను. అయినా సరే మీరు ఆదరిస్తున్నారు, చక్కగా చూస్తున్నారు. ఎవరో ఒకరిద్దరు అలాంటి కామెంట్ చేస్తున్నారు అంతే. వారు కూడా మారాలని నేను కోరుకుంటున్నా. మనందరం కూడా ప్రభు రాజ్యంలో ఉండాలి అని నేను కోరుకుంటున్నా. రైట్. ఇక్కడ ఒక పోలీస్ ఆఫీసర్స్కి, పోలీసు వారికి, లేదా ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడండి శ్రీకాకుళంలో, ఒక కేసు ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి వ్యక్తి. ఆయనకి నేను మనస్ఫూర్తిగా హ్యాట్సప్ చెప్తున్నా. పోలీసులు ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా వెనువెంటనే చర్య తీసుకొని ఆ నిందితులను అరెస్ట్ చేసి, అట్లాగే మరి ప్రెస్ వారిని పిలిచి మీడియాతో మాట్లాడటం అన్నది చాలా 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 సంతోషాన్ని కలిగించింది. ఇక అసలు విషయం ఏంటండి అన్నది బహుశా మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చండి. శ్రీకాకుళం జిల్లాలో ఇది జరిగింది. ఏం జరిగిందండి? చర్చి గోడల పైన రాసిన ఇద్దరు అరెస్టు. ఏం రాశారంటే చర్చి గోడల పైన జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ చర్చి కాంపౌండ్లోకి ప్రవేశించి ఎవరూ లేనప్పుడు పెయింట్ ద్వారా ఇవి రాశారండి. ఏమండి, ఇది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు న్యాయం అండి? రాధా మనోహర్ దాస్ గారు ఏమండి వింటున్నారా? దీని మీద ఏమైనా స్పందిస్తారా? ఇలా చేయొచ్చా? ఇది కదా మత ఘర్షణలకు దారితీస్తుంది ఎవరు? మత కలహాలను రేపుతుంది ఎవరు? రీసెంట్గా జరిగిందండి ఇది. Hamara ప్రసాద్ గారు ఒకసారి దీని గురించి మీరు ఏదైనా మాట్లాడగలరా? అట్లాగే లలిత్ గారు, అట్లాగే కరుణాకర్, ఇంకా ఎవరైనా సరే దీని మీద స్పందించగలరా? ఇలా చేయడం తప్పు అని ఖండించగలరా న్యాయంగా? చూద్దాం మీలో ఉన్న న్యాయం ఏంటో, మరి మీ సనాతన ధర్మం మీకు నేర్పిస్తున్న ధర్మం ఏంటో చూస్తా. ఖచ్చితంగా ఈ వీడియో మీకు కూడా షేర్ చేస్తా. మీరు ఎంతవరకు స్పందిస్తారో అది చూస్తాను నేను. మరి మీరు న్యాయం పక్షంగా ఉంటారా, లేదా కేవలం మీ మతాన్ని కొమ్ము కాస్తూనే మీ మతాన్ని మాత్రమే హైలైట్ చేసుకుంటూ వెళ్ళే స్వార్థపరులుగా మిగిలిపోతారో అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా.
ఏమండి, ఇది చాలా దారుణం. ఈ విషయం జరిగింది చాలామందికి తెలియదండి. అయితే విషయాన్ని నేను మీకు వేటు న్యూస్లో వచ్చినటువంటి దీన్ని మీకు చదివి వినిపిస్తాను, వినండి. శ్రీకాకుళం టౌన్ హాల్ వద్ద ఉన్న Church కాంపౌండ్ గోడపై, Telugu బాప్టిస్ట్ చర్చి లోపల ఉన్న గోడపై జై శ్రీరామ్ అని రాసిన ఇద్దరు వ్యక్తులను మరి పట్టుకున్నారండి. ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి ఈ సంగతిని తెలియజేశారు. బుధవారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ మరి గుణపాలానికి చెందిన దుర్గా ప్రసాద్, సోమశేఖర్లను గుర్తించి DSP CH Vivekanand, rural CI K Paidapu Naidu విచారణ చేశారు. నిందితులను అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. ఇది ఒక క్లుప్తమైన వార్తా కథనం అండి. సో అయితే పోలీసులు ప్రెస్ మీట్ కూడా పెట్టారండి. మీడియా సమక్షంలో ఈ విషయాలు వెలుబుచ్చారు, ఒక క్లారిటీ ఇచ్చారు, వార్నింగ్ కూడా ఇచ్చారు. మతోన్మాదులైన వారికి పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. చాలా సంతోషం అండి. మరోసారి పోలీసులకు హ్యాట్సప్ చెప్తున్నా. ఎస్, ఇలాగే ప్రతి జిల్లాలో పోలీసులు సత్వరం వెంటనే స్పందించాలి. శ్రీకాకుళం జిల్లా పోలీసులు వెంటనే స్పందించారు. నేను వారిని అభినందిస్తున్నాను. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి ఏపీ స్టేట్ అధ్యక్షునిగా వారిని నేను అభినందిస్తున్నా. ఏమండి, not only Christianity, హిందువులకు ఇలా జరిగినా స్పందించాలి, ముస్లింలకు ఇలా అన్యాయం జరిగినా స్పందించాలి. మత భేదం లేదు. మతోన్మాదులు ఎక్కడ ఏ రీతిగా ఉన్నా సరే ఏమండి, వారిని మనం ఖచ్చితంగా ఖండించి తీరాల్సిందే. బైదవే, ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి. వ్యక్తులు చేసే పనిని బట్టి ఆ మతాన్ని మనం తప్పుపట్టడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుందండి. ఎస్, అంటే నా భావన ఏంటంటే, ఒక హిందూ చేసిన పనికి హిందూ మతాన్ని మనం దూషించకూడదు. ఒక ముస్లిం చేసిన చెడ్డ పనికి ముస్లింలందరినీ మనం నిందించకూడదు. ఒక క్రైస్తవుడు ఏదో చేసిన తప్పుకి క్రైస్తవులందరినీ ద్వేషించకూడదు. ఇది ఇక్కడ నేను చెప్పదలుచుకుంది. ఎందుకనంటే ఆల్మోస్ట్ అన్ని మతాలు మంచిని చేయమని చెప్తాయి, కానీ ఆల్మోస్ట్ అన్ని మతాల్లో కూడా చెడు చేసేవాళ్ళు ఉన్నారు. అందుకని మనం మతాలను కించపరచకూడదు, వారి దేవుళ్లను దేవతలను కించపరచకూడదు. సత్యాన్ని మాత్రమే చెప్పే ప్రయత్నం చేయాలి. అది కూడా వారి మనోభావాలు దెబ్బతినకుండా. ఒకవేళ ఏదైనా డిబేట్ జరుగుతున్నా, ఏమండి, డిబేట్లో కూర్చున్నా ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకునే మాట్లాడాలి తప్ప వాద ప్రతివాదనలు జరుగుతున్నప్పుడు నోరు జారి ఇష్టానుసారంగా మాట్లాడకండి.
అది తప్పు. సోషల్ మీడియా సొంతగా TV channels, I mean YouTube channels పెట్టేసుకొని ఓ ఇష్టం వచ్చినట్లుగా రచ్చ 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 చేయటం, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడటం ఏంటండి ఇది? చాలా నాన్ సెన్స్ అనిపిస్తుంది. కాబట్టి అట్లా మాట్లాడటం వల్ల క్రైస్తవ పరువు పోతుంది. ఒకవేళ హిందువులు అట్లా మాట్లాడటం వల్ల హిందుత్వం యొక్క పరువు పోతుంది. ఒకవేళ ముస్లిం మాట్లాడితే ఇస్లాం యొక్క పరువు పోతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించాలి మనుషులు. ఫైనల్లీ ఒక వ్యక్తి చేసే పనికి ఆ మతాన్ని మనం నిందించొద్దని నేను చెప్పదలుచుకున్నాను. ఇది సత్యమా కాదా నేను చెప్పింది? అవునన్నా మీరు చెప్పింది సత్యం అని కామెంట్ రాయండి, లేకపోతే మీరు చెప్పింది సత్యం కాదన్నా అని కామెంట్ రాయండి. ఓకే, మీరు వింటున్నారు, దాటి వెళ్ళిపోతున్నారు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా రాయండి. అది మన ఛానల్కి గ్రోత్నెస్ ఇస్తుంది, స్ట్రెంగ్త్ ఇస్తుంది. సో ఇకపోతే ఈ విషయంలో పోలీసులు మాట్లాడినటువంటి విషయాలు కూడా మీకు చూపిస్తానండి. కాపీరైట్ స్ట్రైక్ రాకుండా నా ఫోటో కూడా డిస్ప్లే చేస్తూ పోలీసు వారు పెట్టి వారు అసలు ఏం మాట్లాడారు ఏంటి అన్న సంగతులు కూడా మీకు క్లియర్గా వినిపిస్తాను. చాలా చక్కగా మీరు సంపూర్తిగా ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత మీరు మీకు ఇష్టమైతే కామెంట్ రాయండి, మీకు ఇష్టమైతే ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you అండి. God bless you.
ఉన్న RCM Saint Thomas Church and చిన్న బజారు వీధిలో ఉన్న బాప్టిస్ట్ Church ఏదైతే ఉందో ఆ రెండు చర్చెస్ దగ్గర కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ జై శ్రీరామ్ అని చెప్పి అక్కడున్న కాంపౌండ్ వాళ్ళ పైన రాయడం జరిగింది. సో దానికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే టీమ్స్ అక్కడికి వెళ్ళి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో అరెస్ట్ అవ్వబడుతున్న వ్యక్తులు దుర్గా ప్రసాద్ అలియాస్ ప్రసాద్, ఈయనది గూనపాలెం శ్రీకాకుళం జిల్లా, అండ్ సోమశేఖర్ ఈయనది కూడా గూనపాలెం శ్రీకాకుళం జిల్లా. సో వీళ్ళిద్దరూ నిన్న ఒక సుజుకి యాక్సెస్ బైక్లో వచ్చి ఒక పెయింట్ తీసుకొని అక్కడ రాయడం అన్నది జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకి టెక్నికల్గా వాళ్ళ సీసీటీవీ ఫుటేజెస్ కావచ్చు, ఇవన్నీ తీసి వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా మనకి శ్రీకాకుళం పోలీస్ తరపున అండ్ గవర్నమెంట్ తరపున మనం చెప్పేది ఏంటంటే, అది ఎవరైనా సరే, ఏ మతంకి సంబంధించిన వాళ్ళైనా సరే, అవతల వ్యక్తుల్ని కించపరిచే విధంగా, అవతల వ్యక్తులకి ఇబ్బంది కలిగించే విధంగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తే మాత్రం మనం కఠినంగా దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎక్కడే కానీ మనకి రెండు మతాల మధ్య కానీ రెండు గ్రూపుల మధ్య కానీ తగాదాలు వచ్చేలా మన బిహేవియర్ అనేది ఉండకూడదు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని మనం స్ట్రిక్ట్గా చేయడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి టోటల్గా టీంలో పార్టిసిపేట్ చేసింది Vivekananda DSP Srikakulam and Srikakulam rural CI గారు Paidapu Naidu and Srikakulam 2 town CI గారు, వీళ్ళందరూ ఇది టీమ్స్ ఫామ్ చేసి వెంటనే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను పబ్లిక్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకు ఎక్కడైనా సరే మన టెంపుల్స్ కావచ్చు, చర్చెస్ కావచ్చు, మాస్కులు కావచ్చు, or any other religious place, ఏ మతానికి సంబంధించిందైనా కావచ్చు, దానికి సంబంధించి పోలీస్ వైపు నుంచి మనం యాక్టివిటీస్ ఏవైతే చేయాలో, ఈ నైట్ పెట్రోలింగ్ చేయడం కావచ్చు, అక్కడ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం కావచ్చు, వాటి సేఫ్టీ చూసుకోవడం కావచ్చు, ఇవన్నీ మనం చేస్తున్నాము. దాన్ని ఇంకా ఇంటెన్సిఫై చేస్తాము. బట్ మన వైపు నుంచి ఆ పబ్లిక్ కావచ్చు, మీడియా ద్వారా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, టెంపుల్ ఈ రిలీజియస్ ప్లేసెస్ అన్నిటి దగ్గర ఈ మన ప్రార్థనా మందిరాలకు సంబంధించి టెంపుల్స్ కానివ్వండి, చర్చెస్ కానివ్వండి, మాస్కులు కానివ్వండి, మన రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా అక్కడ సీసీటీవీస్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు సీసీటీవీస్ ఉంటే ఎవరైనా వచ్చి ఇలాంటిది చేయాలన్నా కూడా వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయవలసి వస్తుంది. ఇది ఇంత స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నామంటే, మనం టోటల్ డేటా తీసినప్పుడు ఒక శ్రీకాకుళం జిల్లాకే సంబంధించి 3300 పైన ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, అంటే అన్ని రిలీజియన్స్కి సంబంధించి. సో ఇప్పుడు ప్రతి చోట 3300 మంది పోలీసుల్ని పెట్టాలంటే మనకు కూడా కొంచెం ప్రాక్టికల్గా కొన్ని ఇష్యూస్ ఉంటాయి. సో అందుకని చెప్పి మనకి సీసీటీవీస్ ఉంటే అవి 24 అవర్స్ అక్కడ మనకి ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా పనిచేస్తాయి. కాబట్టి దయచేసి టెంపుల్ ఎంట్రీస్ కావచ్చు, ఎగ్జిట్స్ కావచ్చు, ఆ ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ మనకి ఆ రోడ్స్ ఏవైతే ఉన్నాయో టెంపుల్ బయట రోడ్స్, ఇవి కవర్ అయ్యేలా మనం సీసీటీవీస్ పెట్టుకోవాలి. అలానే మన లోకల్ విలేజెస్లో కావచ్చు, టౌన్స్లో కావచ్చు, యూత్ ఉంటారు. మన ఎస్పెషలీ ఆ లోకల్ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్లస్ పోలీస్ వీళ్ళిద్దరూ కలిసి ఆ యూత్ కమిటీస్ని ఫామ్ చేసుకోవాలి. అది ఆల్రెడీ మనం ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసాం, కొన్ని ఏరియాస్లో కంప్లీట్ అయింది, మిగిలిన ఏరియాస్లో కూడా చేస్తున్నాము. వీళ్ళ ఏంటంటే మనకు ఆ టెంపుల్ సెక్యూరిటీకి సంబంధించి బోత్ పోలీస్ సైడ్ నుంచి అండ్ పబ్లిక్ సైడ్ నుంచి ఏమేమి యాక్టివిటీస్ చేసుకోవాలనేది కోఆర్డినేషన్ చేసుకుని దాన్ని ప్లానింగ్ చేసుకుంటారు. అలానే అన్ని రిలీజన్స్ తోటి కలిపి పీస్ కమిటీస్ కూడా ఫామ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఒక 2-3 ఏరియాస్లో కంప్లీట్ చేసాం, 2-3 సర్కిల్స్లో, మెయిన్ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో మిగిలిన చోట్ల కూడా ఇది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలానే ఈ సీసీటీవీస్ ఈ కమిటీస్తో పాటు ఆ టెంపుల్ చుట్టుపక్కల లైటింగ్ అనేది ప్రాపర్గా ఉండాలి. టెంపుల్స్ కానివ్వండి, చర్చెస్ కానివ్వండి, మాస్కులు కానివ్వండి, ఈ లైటింగ్ కావచ్చు. అండ్ అలానే పాసిబిలిటీ ఉంటే మనం నైట్ సెక్యూరిటీ గార్డ్ని కూడా అక్కడ పెట్టుకోగలగాలి. సో that ఏంటంటే ఎవరైనా వచ్చి కొత్త వ్యక్తులు కానీ, లేదా అనుమానాస్పదంగా వచ్చి, లేదా ఇలాంటి కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ ఏదైనా ఇబ్బంది పెట్టడం కానీ, లేదంటే మన హుండీస్ ఏమన్నా ఉన్నా కూడా అక్కడ దొంగతనాలు చేయాలన్నా కానీ, దానికి సంబంధించి మనకు డిటెక్షన్లో కావచ్చు లేదా ప్రివెన్షన్లో కావచ్చు, అవి చాలా హెల్ప్ చేస్తాయి. కాబట్టి దయచేసి పబ్లిక్ నుంచి మనకి అది ఆ సపోర్ట్ అన్నది కావాలి. I'm requesting through media, public అందరికీ అది రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ పర్టికులర్ ఇన్సిడెంట్స్కి సంబంధించి అగైన్ మనకి సోషల్ మీడియా ఏదైతే ఉందో అక్కడ కావచ్చు, లేదంటే ఇలా రిలీజియస్ ప్లేసెస్లో కావచ్చు, ఎవరైనా సరే అవతల రిలీజియన్కి ఇబ్బంది పెట్టేలా ప్రవర్తిస్తే మాత్రం 100% వాళ్ళపైన స్ట్రిక్ట్ యాక్షన్ అని ఉంటుంది. ఈ సందర్భంగా నేను మీడియాకి thanks చెప్పాలి. ఎందుకంటే ఇష్యూస్ రెండు ఏదైతే మనకు జలుమూర్తి కావచ్చు, ఇక్కడ కావచ్చు, రెండు జరిగినప్పుడు కూడా ఎవరైనా దాని గురించి తప్పుగా ప్రచారం చేయడం కానీ, లేదంటే ఫేక్ news టైప్లో స్ప్రెడ్ చేయడం కానీ జరగకుండా ఎంతవరకు జరిగిందో అంతవరకే రాసి చాలా సంయమనంగా ఉన్నారు. So I really thank media for that support. So and also request ఏంటంటే ఇంకా ఫర్దర్గా కూడా ఇలాంటి ఇష్యూస్ రాకుండా మనం 100% చూస్తాము. అండ్ ఇప్పుడు జలుమూర్తి దానికి సంబంధించి కూడా మన వర్క్ జరుగుతుంది, అది కూడా మనం తొందరలో దాన్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది. సో ఈ రిక్వెస్ట్ ఫ్రమ్ పోలీస్ సైడ్, ఆ మీడియాకి రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి విషయాలు, ఇలాంటి సెన్సిటివ్ విషయాల్లో ఇప్పుడు మీరు ఎలాగైతే సపోర్ట్గా ఉన్నారో అలానే ఉండాలని చెప్పి we are requesting you. And also మనకి పబ్లిక్ పరంగా కావచ్చు, లేదంటే మత పెద్దలు కావచ్చు, అండ్ యూత్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా, లేదంటే ఇలాంటి ఇష్యూస్ ఏదైనా ఉన్నా కూడా మీరు ముందే పోలీస్కి చెప్తే మనం 100% దానిపైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది.
ఈ వీడియోని వీక్షించినందుకు thanks అండి. మీరు క్రొత్తవారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you. God bless you.